Hi friends, welcome to channel Jetti Srinu channel. చూస్తుండండి, ఇక్కడ చూడండి, హైదరాబాద్లో నడి ఒడ్డున ఎంత పెద్ద నదిలాగా తయారైంది అడవి చూడండి. ఈ చెట్లు మాండ్లు ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో పెద్ద పెద్ద దేశాలు పోయినట్టు, ఎక్కడో పోయినట్టు కనబడుతుంది. ఎక్కడో కాదు, ఇది హై హై హైదరాబాద్లో నడి ఒడ్డున హైటెక్ సిటీ పక్కల శిల్పారామం. ఇక్కడ చూడండి, ఇక్కడ తండ్రి కొడుకులు పశువులు కాస్తా ఉన్నారు, గొర్రెలు మేకలు. చూడండి ఏ విధంగా తయారయ్యారో చూస్తూ ఉండండి. చాలా అద్భుతమైన లొకేషన్ ఇది. పండుగ సందర్భంగా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి. అయితే చూడండి, ఇక్కడ మేకలు చూడండి ఏ విధంగా మంచిగా మేస్తా ఉన్నాయి. ఇదంతా మేకలు. ఇక్కడ తండ్రి గొంగడేసుకొని చూస్తా ఉన్నాడు, మేకలను చూస్తా ఉన్నాడు. గొర్రెలు తెల్ల తెల్లగా మేకలు, నల్ల మేకలు, తెల్ల గొర్రెలు. ఇగో తండ్రి గొర్రెని ఎత్తుకుండు పైన, ఆయన కొడుకు ఏమో ఇగో కట్టే చేతిలో పట్టుకొని ఇక్కడ గొర్రెలకు ఆ గొర్రెలకు నీళ్ళు దాపుతా ఉన్నాడు ఒడ్డు మీద. అగో చెప్పులు లేవు కాళ్ళకు, కట్టే పట్టుకొని నిలబడ్డాడు. చక్కగా చదివియొచ్చు కదా, ఊర్లలో ఒక టైంలో ఈ విధంగా ఉండే అనమాట. ఇక్కడ చూస్తే ఏదో పల్లెటూరులాగా కనబడుతుంది. ఇక్కడ చెట్టు కింద, ఇంత పెద్ద చెట్టు కింద ఇక్కడ నది, పెద్ద నదిలాగా ఇక్కడ నీళ్ళు దాపుతుండు. ఇక్కడ చూడండి నది కూడా ఎట్లా ఉందో, ఎక్కడో పెద్ద అడవిలోకి పోయినట్టు కనబడుతుంది. లొకేషన్ అయితే సూపర్ ఉంది, చూస్తుండండి. చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది ఏదో ఎక్కడో కాదు, ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో శిల్పారామంలో ఇంత మంచి ఎంజాయ్ ఉంది చూడండి. చాలా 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 బాగుంది. ఇంకా అక్కడ రైతులు కనబడుతున్నారు, ఇక్కడ వెనక కూడా రైతులు ఇంకా కనబడుతున్నారు. వెనక చూడండి ఏ విధంగా ఉందో, సేమ్ పల్లెటూరు లాగా ఉంది. ఇక్కడ చూస్తుంటే ఎంత ఎంజాయ్ ఉందో చూడండి. చూస్తుండండి, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ను, లైక్ కొట్టండి. ఇక్కడ మరీ పల్లెటూరులాగా ఎంత మంచిగా ఉందో చూడండి. హైదరాబాద్లో ప్రతి ఒక్కరు జాబ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి ఇక్కడ శిల్పారామం కూడా వస్తే కూడా ఇంత ఎంజాయ్ ఉంటుంది, చాలా మంచిగా ఎంజాయ్ ఉంది. చూస్తుండండి, ప్రతి ఒక్కరు రండి. వాతావరణం చాలా చక్కగా ఉంది. ఈ పండుగ దసరా వస్తుంది, దీపావళి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు రండి, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లొకేషన్ ఎలా ఉంది చూడండి. ఎక్కడో వేలు వేలు ఖర్చు పెట్టుకుని బయట దేశాలు పోతూ ఉంటారు చూడండి. ఇక్కడ తక్కువ అమౌంట్ తోటి కూడా శిల్పారామం వస్తే ప్రతి ఒక్కటి చూడడానికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. చూసి ఎంజాయ్ చేయండి ప్రతి ఒక్కరు. చూడండి లొకేషన్, మీకోసమే ఇవన్నీ తీస్తా ఉన్నా నేను.
చూడండి ఎంత మంచిగా ఉందో. ఇక్కడ బోర్డు కూడా మంచిగా షికారు చేస్తున్నారు బోర్డులో నీళ్ళల్లో. చాలా సూపర్గా ఉంది ఇదంతా అందంగా. ఇదంతా ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి అందమైన చెట్లు ఉన్నాయి చూడండి. వాతావరణం కూడా చాలా సూపర్ ఉన్నది.
नहीं नहीं, टीटी भी नहीं, बस बोलने लायक ही गए थे क्योंकि उनका ये और गए तो। वो लोग भी वहीं से लिए।
చాలా సూపర్గా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. చాలా సూపర్ లొకేషన్, జబర్దస్త్ ఉంది లొకేషన్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇదంతా చూస్తూ ఉంటే ఎక్కడనో దుబాయో ఫారెన్ పోయినట్టు కనబడుతుంది, కానీ ఇది ఎక్కడో ఫారెన్ కాదు, దుబాయ్ కాదు, ఇది శిల్పారామం, ఓన్లీ శిల్పారామం. చాలా సూపర్ ఉంది.
हम लोग तालाब में चल गए थे, मैं और मेरा भाई तुरंत फिसल के गिर गए। नानी इतना चिल्लाई थी कि ये लोग क्यों भागे आप। अरे ये देख रहा है, पूरा घूम रहा है यहाँ से।
సూపర్ అయిన లొకేషన్ అన్నమాట. ఎంత చాలా బాగుంది చూడండి. చాలా చాలా ఎంజాయ్ ఎంజాయ్.